వెరీ గుడ్. చెప్పండి,
హలో, దేవునికి మహిమ కలుగును గాక. నా పేరు సోనియా. మా చర్చ్ పేరు ఫెయిత్ చర్చ్. మా పాస్టర్ గారి పేరు సరెల్ల ప్రసాదరావు గారు. నేను పాడబోయే పాట ఎందుకని నేనంటే ఇంత ప్రేమ. ఈ పాట రాసిన వారు జోషువా షేక్ షేక్ గారు, మ్యూజిక్ ఇచ్చిన వారు ప్రాణం కమలాకర్ గారు, పాడింది అన్వేష.
ఎవరికి ఇచ్చారు?
పాటకి
పాటకి ఇచ్చారా? చేతులు అవి బరువుగా ఉన్నాయి కదా, కొంచెం తేలిగ్గా ఉంచుకోండి. భారాన్ని ఎక్కువ మోసేస్తున్నారు మీరు. అందుకని బై హార్ట్ చేసేసుకుంటే అసలు ఏ గొడవ ఉండదు కదా. పాడండి చూద్దాం.
ఎందుకని నేనంటే ఇంత ప్రేమ, దేనికని నా పైన ఇంత కరుణ, జడివానలోయలో ఎదురీత బాటలో ఎన్నడూ వీడని దైవమా యేసయ్యా. ఎందుకని నేనంటే ఇంత ప్రేమ, దేనికని నా పైన ఇంత కరుణ, ఆశ చూపే లోకం గాయాలు రేపెనే, గాలివానైనాలో నన్ను కృంగదీసెనే, మాతృమూర్తి నీవై లాలించెనన్నిలా, ఆదరించసాగే నీ ప్రేమ వెన్నెలా, కలనైనా ఇలనైనా నీ కృపలో కాపాడవా. ఎందుకని నేనంటే ఇంత ప్రేమ, దేనికని నా పైన ఇంత కరుణ.
ఆ బ్రీత్ తీసుకోవటంలో ఆ టెక్నిక్స్ మీరు నేర్చుకోవాలి. ఎక్కడ బ్రీత్ తీసుకోవాలి, ఎక్కడ గుటకం మింగాలి, ఎక్కడ నాలుగు తడుపుకోవాలి, అవన్నీ కొన్ని ప్రాక్టీస్లో వస్తూ ఉంటాయి నాయన. ఎన్నటికి ఎన్నటి ఎన్నడు వీడని దైవమా, అక్కడ పాడండి.
ఎన్నడూ వీడని దైవమా యేసయ్యా.
అవి చేరాలి. ఇంకా ఇంకా సరైనటువంటి చరణం అనుకుంటా. ఆశ,
ఆశ చూపే లోకం, ఆశ చూపే
ఆశ, ఆశ,
ఆశ చూపే
షా లేదు అసలు, అసలు పదమే లేదు. ఆశ
ఆశ చూపే లోకం,
ఎన్నిసార్లు పడితే ఆ నోటు తగ్గుతా వస్తుంది.
ఆశ చూపే లోకం గాయాలు రేపెనే,
గాయాలు
గాయాలు.
అక్కడ ట్రావెల్, చక్కగా ట్రావెల్ చేయాలి. గారారి తారరే మళ్ళీ అక్కడ కనెక్ట్ అవ్వాలి, మళ్ళీ దానికి కనెక్ట్ అవ్వాలి, నెక్స్ట్ లైన్ కనెక్షన్ రావాలి. అది తారే రా తరారే తరా తారరే. చేయనైనా ప్రాక్టీస్ చేయి. ఇంకా కలనైనా పాడండి.
కలనైనా ఇలనైనా నీ కృపలు కాపా,
యాక్టిస్. కలనైనా ఇలనైనా
కలనైనా ఇలనైనా నీ కృపలు కాపాడవా.
భయపడతా, అనుమానంగా, జాగ్రత్తగా వెళ్దామా వద్దా, పాడదామా వద్దా.
వాయిస్ వాయిస్ బాగోలేదన్నారు.
వాయిస్ బాగుంది, వాయిస్ ఎందుకు బాగాలేదు?
అంటే నాకు కొంచెం కోల్డ్ చేసింది.
అది మీ అనుమానం కేవలం, మీ మీద మీకు నమ్మకం లేనితనం అది. వాయిస్ బాగుంది, మీరు అటెంప్ట్ చేసేది అనుమానంగా అటెంప్ట్ చేస్తున్నారు, అందుకని చేరట్లా శృతి. ఓకేనా? చూసుకుంటా ఉండండి.
Thank you.
Sandhya next contestant M Sandhya గారు. ఇవన్నీ కేవలం టిప్స్ మాత్రమే, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఆయన జడ్జిమెంట్ ఏం కాదు, జస్ట్ మీరు మరలా కాంపిటీషన్లోకి వెళ్తారు కాబట్టి అక్కడ ఎక్కువ జర్నీ చేయాలంటే ఇవి ఇవన్నీ మీకు గుర్తుండాలి కాస్త. ఓకే, చూద్దాం.
ముందుగా దేవుని నామానికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. నా పేరు సంధ్య. నేను సీతం చెరువు యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం నుంచి వచ్చాను. మా పాస్టర్ గారి పేరు ఎం సురేష్ బాబు గారు. నేను పాడబోయే పాట కాలం నెరిగి నిద్ర మేలుకో, విజయప్రసాద్ రెడ్డి గారు.
ఎవరు రాశారు నాయన?
పాడింది శామ్యూల్ మొర్రిస్ గారు.
సంగీతం
పాడింది హరిణి గారు.
స్వార్థ గాయని గాయకులు మీకు ఎవరంటే ఇష్టం?
సారన్ సిస్టర్స్ అంటే ఇష్టం.
ఎన్ని పాటలు ఉన్నాయి షారున్ సిస్టర్ గారికి మీకు వచ్చిన పాటలు? ఎన్ని పాటలు పాడతారు?
ఒక పదిహేను.
పదిహేను పాటలు. పదిహేను పాటల్లో నీ పాట ఇష్టమా, పదిహేను పాటలు లేదని ఇష్టమా?
నాకు ఎక్కువ ఇష్టమైంది అమ్మలా ఆదరించి నాన్నలా పోషించి.
ఇది ఎంచుకోవడానికి కారణం ఏంటి?
చర్చిలో అందరూ ఇది పాడమని.
అందరు పాడమని.
అంటే
ఆడి ఆడియన్స్ పోల్ ఇప్పుడే అయిపోయిందా?
ఆహా, చర్చిలో అడిగితే ఇది పాడమన్నారు నాకు.
ఇది పాడితే బాగుంటుంది అని చెప్పారా? ఎంకరేజ్ చేశారా? వెరీ గుడ్ నాయన. మీ పాస్టర్ గారు వచ్చారా?
ఆహా, రాలేదు, అన్నీ తీసుకొచ్చాను.
అన్నయ్య తీసుకొచ్చి. ఎంతమంది వచ్చారు మీ చర్చ్ నుంచి?
అక్క నేను వచ్చాము, ఇద్దరం ట్విన్స్.
ఇద్దరు వచ్చారే. ఓకే. చదువుతున్నావా?
డిగ్రీ కంప్లీట్ అయిపోయింది.
భయం వేస్తుందా? అందుకనే పలకరిస్తున్నా, కాస్త ఆగుతావేమో అని. వెంటనే ఏదో పాడేసావు అనుకో పాపం ఇబ్బంది అవుతావని. సరే పాడినాను, ఒక పర్లేదా? ఒకసారి ఊపిరి తీసుకో చక్కగా హాయిగా.
హల్లెలూయా. కాలము నెరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకు దిద్దుకో. కాలము నెరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకు దిద్దుకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, దేహముండగానే దేవుని మనసు తెలుసుకో. ఇదే కదా అనుకూల సమయం సోదరా, మరో దినం నీకుందో లేదో ఎరుగరా. కాలం నెరిగి నిదుర మేలుకో, భారం కలిగి బ్రతుకుదిద్దుకో. కాలము నెరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకుదిద్దుకో. నేడు నీతో ఉందిలే, రేపు నీది కాదులే. ఉన్న సమయమందే నిన్ను నీవు తెలుసుకో. లోకమెంతో ఉందిలే, నిన్ను పిలుస్తుందిలే. ఎండమావి నిజమా ఎరిగి నీవు మసులుకో. నేడు నీతో ఉందిలే, రేపు నీది కాదులే. ఉన్న సమయమందే నిన్ను నీవు తెలుసుకో. లోకమెంతో ఉందిలే, నిన్ను పిలుస్తుందిలే. ఎండమావి నిజమా ఎరిగి నీవు మసులుకో. కంటికింపుగా కనిపించే రంగుల వలయం కాదా, సొంత గూటినే మురిపించే దేవునికే దూరం చేస్తుందా. కాలం నెరిగి నిదుర మేలుకో, భారం కలిగి బ్రతుకుదిద్దుకో. కాలము నెరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకుదిద్దుకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, దేహముండగానే దేవుని మనసు తెలుసుకో. ఇదే కదా అనుకూల సమయం సోదరా, మరో దినం నీకుందో లేదో ఎరుగరా. కాలం నెరిగి నిదుర మేలుకో, భారం కలిగి బ్రతుకుదిద్దుకో. కాలము నెరిగి నిదుర మేలుకో, భారము కలిగి బ్రతుకుదిద్దుకో.
భారము పాడినాయన
భారము కలిగి బ్రతుకుదిద్దుకో.
చరణం అన్నాయన ఒకసారి.
నేడు నీతో ఉందిలే, రేపు నీది కాదులే, ఉన్న సమయమందే నిన్ను నీవు తెలుసుకో. లోకమెంతో ఉందిలే, నిన్ను పిలుస్తుందిలే, ఎండమావి నిజ.
ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఏ పాటనొచ్చా? ఏదైనా ఒక టూ లైన్స్ పాడగలవా? ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఏదైనా పర్వాలేదు. ఆలయంలో ప్రవేశించండి పాటొచ్చా?
ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో.
ఓకే నాయన, thank you. M Sneha,
Praise the lord. దేవుని నామములో
కొంచెం ఇటురా తల్లి, కొంచెం వెనక్కి వెళ్ళు, వెనక్కి.
దేవాతి దేవుని కొన్ దేవాతి దేవుని వందనాలు. పాస్టర్ గారికి నా వందనాలు.
మీ ఇద్దరు కమలలా
ట్విన్స్. అవును సార్.
ఒకేలాగుంది చూస్తుంటే. ఇప్పుడు డ్రెస్ కూడా ఒకటే వేసారా? అదిగా కన్ఫ్యూజ్ అయ్యి ఇదేంటి ఇప్పుడు వెళ్ళి పడుతుందని. ఓకే ఓకే, చాలా సంతోషం, వెరీ గుడ్. చెప్పు నాయనా,
నేను పాడబోయే పాట అమ్మను మించిన ప్రేమ నీది. పాడింది శ్వేతామోహన్ గారు, రాసింది పాల్ పృథ్వీ గారు, సంగీతం సంగీతం కేవై రత్నం గారు.
మైక్ కొంచెం దగ్గర పెట్టు నాయనా.
అమ్మను మించిన ప్రేమ నీది, రమ్మని చేతులు చాచినది, కమ్మని మాటలతో ఆదరించినది, తన కౌగిలిలో నన్ను దాచినది. అమ్మను మించిన ప్రేమ నీది, రమ్మని చేతులు చాచినది, కమ్మని మాటలతో ఆదరించినది, తన కౌగిలిలో నన్ను దాచినది. అదే అదే నా యేసయ్య ప్రేమ, పదే పదే నన్ను పిలచిన ప్రేమ. అదే అదే నా యేసయ్య ప్రేమ, పదే పదే నన్ను పిలచిన ప్రేమ. అమ్మను మించిన ప్రేమ నీది, రమ్మని చేతులు చాచినది. కమ్మని మాటలతో ఆదరించినది, తన కౌగిలిలో నన్ను దాచినది. మలినమైన నన్ను నీవు సిలువ పైన కడిగినావు, మలినమైన నన్ను నీవు సిలువ పైన కడిగినావు, బ్రతికించినావు నీ వాక్కుతో, బ్రతికించినావు నీ వాక్కుతో, నడిపించినావు నీ కరుణతో. మరువగలనా నీ ప్రేమను, విడువగలనా నీ స్నేహము. మరువగలనా నీ ప్రేమను, విడువగలనా నీ స్నేహము.
స్టిక్ ఉంది దాంట్లో,
అమ్మను మించిన ప్రేమ నీది, రమ్మని చేతులు చాచినది.
స్టిక్ ఉంది,
కమ్మని మాటలతో ఆదరించినది, తన కౌగిలిలో నన్ను దాచినది.
స్టిక్ ఉందమ్మా.
అదే అదే నా యేసయ్య ప్రేమ, పదే పదే నన్ను పిలచిన ప్రేమ. అదే అదే నా యేసయ్య ప్రేమ, పదే పదే నన్ను పిలచిన ప్రేమ. అమ్మను మించిన ప్రేమ నీది, రమ్మని చేతులు చాచినది. కమ్మని మాటలతో ఆదరించినది, తన కౌగిలిలో నన్ను దాచినది.
మీ ఇద్దరిలో పెద్దవారు చిన్నవారు నాయన?
నేను
మీరు పెద్ద, ఆమె చిన్న. ఏం చదువుతున్నారు మీరు?
డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్.
కంప్లీట్ అయిపోయింది. ఆమె ఇద్దరు కొట్టుకుంటారు ఇంట్లో?
ఆమె కొట్టు
ఎవరు గెలుస్తారు?
ఇద్దరం కలిసిపోతాం సార్ అంతే.
కొట్టుకుని కలిసిపోతారా? చెయ్యండి, ఇంకా ప్రాక్టీస్ చేయండి. ఇంకా అంటే లూజ్ లూజ్గా పాడేస్తున్నారు సింపుల్గా. అట్లా కాకుండా తరరి తర తార తారి తరరి తరరి తరరిర, ఆ ఒరవడి కరెక్ట్గా దొరకాలి. ఏనైనా అంటే మామూలుగా చర్చిలో పాడినట్టు పాడుతున్నారు, అట్లా కాకుండా కొంచెం ప్రొఫెషనల్గా ట్రై చేయాలి ఇంకా ఎక్కువ. కానీ మీ వాయిస్ అయితే బాగుంది, ఇద్దరిది బాగుంది, ఆమెది బాగుంది, నీది బాగుంది. కానీ దాన్ని కొంచెం శృతిలో పెట్టగలిగితే, ఇంకా దాన్ని సాధన చేయగలిగితే వాయిస్లో ఫ్రెష్నెస్ ఉంది, అది బయటకు వస్తుంది, అసలైన విషయం బయటకు వస్తుంది. ఏనైనా ప్రయత్నం చేయండి. Very good. Shri Shanthakumari record నొక్కాము, record అవుతుంది.
Praise the lord. నేను నర్సాపూర్ నుంచి వచ్చానండి, చుట్టుకుల శాంతకుమారి. నేను ఎంచుకున్న సాంగు నా మదిలో మురుగెన్ను సితారులు. పా పాడినవారు ఎంఎం శ్రీలేఖ గారు, మ్యూజిక్ మ్యూజిక్ జడ్సన్ గారు.
ఎవరు రాశారు నాయన? రాజ్
బేతని సంఘం నుంచి వచ్చాను నేను.
రచయిత ఎవరు నాయన?
వచ్చారు.
పాడండి.
నా మదిలో మ్రోగెను సితారులు, నా హృదయం పాడెను కృతజ్ఞతలు. నా మదిలో మ్రోగెను సితారలు, నా హృదయం పాడెను కృతజ్ఞతలు. ప్రభు ప్రేమను తలపోయుచు, నా యేసుని కృపను తలంచుచు. ప్రభు ప్రేమను తలపోయుచు, నా యేసుని కృపను తలంచుచు. నా మదిలో మ్రోగెను సితారులు, నా హృదయం పాడెను కృతజ్ఞతలు. నూతన వాచర దయా కిరీటము మా తలపైన ఉంచావు. నూతన వాచర దయా కిరీటము మా తలపైన ఉంచావు. నీ కృప నాపై చూపావు, నన్ను కరుణించావు. నీ కృప నాపై చూపావు, నన్ను కరుణించావు. నా మదిలో మ్రోగెను సితారలు, నా హృదయం పాడెను కృతజ్ఞతలు. నా మదిలో మ్రోగెను సితారలు, నా హృదయం పాడెను కృతజ్ఞతలు. ప్రభు ప్రేమను తలపోయుచు నా యేసుని కృపను తలంచుచు, ప్రభు ప్రేమను తలపోయుచు నా యేసుని కృపను తలంచుచు, నా మదిలో మ్రోగెను సితారలు, నా హృదయం పాడెను కృతజ్ఞతలు. ఆమేన్. Praise the Lord.
Practice చేయాలి నాయనా ఇంకా. అదే చారట్లేదు శృతి అక్కడ కొన్ని కొన్ని అట్లా. అంటే మీరు శృతిలో మామూలుగా పాడుతున్నారు కానీ అట్లా కాకుండా మీరు కూడా తన్ఫురా అనేది ఉంటుంది, యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. చేసుకుని దాని మీద పాడటం ప్రయత్నం చేయండి. అప్పుడు నోటు వాయిస్ నిలబడుతుంది, అక్కడక్కడ నిలబట్టలేదు. చరణం పాడండి.
నూతన వాచర దయా కిరీటము మాతల.
నూతన వాచర నూతన వాచర దయా కిరీటం. నోట్ అదే ఉండాలి, ఇంకా మారకూడదు ఇంకా. అలాగా కొంచెం మీరు ఇంకొంచెం పట్టుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పదం చేయగలిగితే మీ వాయిస్కి సెట్ అయిన పాటే, సూట్ అయిన పాటే తెచ్చుకున్నారు కానీ దాన్ని ట్రావెలింగ్ చేయలేకపోతున్నారు. చేయండి ఆయన, మంచి ప్రాక్టీస్ చేయండి, మంచిది. జయసుధ. సిగ్నల్స్ సరిగా లేనందువలన లైవ్ సరిగా రావట్లేదు, పర్వాలేదు. తర్వాత అప్లోడ్ చేయడానికి recorded in recorded video upload చేయడానికి ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతానికి మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఇక్కడ సిగ్నల్స్ తక్కువగా ఉన్నాయి కాబట్టి చూస్తున్నటువంటి వీక్షకులు మరి సహకరించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుతున్నాను. నెక్స్ట్ కాంటెస్టెంట్ చూద్దాం.
Praise the Lord.
Praise the lord. నా పేరు జయసుధ, నేను పాలకొల్లు నుంచి వచ్చాను. మా చర్చ్ పేరు షీలో ప్రార్థనా మందిరం. నేను పాట తీసుకున్నాను సార్.
అమ్మ బాప్తీసం తీసుకున్నాను ఆయన. ఏం పేరు పెట్టారు అప్పుడు?
హెప్సిబా.
మరి అది చెప్పకుండా చెప్తున్నట్టు
ఎందుకంటే అది చెప్తే అసలు మీద ఉంటుంది కదా, అది ఇది అట్లా లేదు సార్, అట్లా కాదు.
ఇక్కడ ఏమో రిజర్వేషన్లు ఏం లేవు. ఆ పేరు చెప్తే ఒకటి, ఈ పేరు చెప్తే ఒకటి అంటే దేవునిలోకి వచ్చిన తర్వాత మీరేంటో అది చెప్పుకోండి, అంతే.